ఉన్నతమైన ఆలోచన మనదైతే కావాల్సినవన్నీ మనకి సమకూర్చడానికి పైన బోల్డ్ అంతమంది ఉన్నారు. ఎందుకంటే దా అనుభవం నాది, నాకు ఎక్కడ సెంటు భూమి లేదు. పత్రికారు ఒక పిరమిడ్ ఓపెనింగ్కి వెళ్తే పిరమిడ్ కట్టినాలే పిరమిడ్ మాస్టర్లు అన్నారు. నాకు ఆ రోజైతే దుఃఖం వచ్చేసింది. మేము ఉండేది అపార్ట్మెంటు, సెంటు భూమి లేదు, నేను పిరమిడ్ మాస్టర్ కాదా, నేను పిరమిడ్ మాస్టర్ కాదా? ఎందుకంటే నేను పిరమిడ్ మాస్టర్ అనిపించుకోవాలి, నేను పిరమిడ్ మాస్టర్ నేను పిరమిడ్ మాస్టర్ని అని నాకు చాలా గర్వంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక లాయర్కైనా, ఒక డాక్టర్కైనా, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఎవరికైనా రిటైర్మెంట్ ఉంది. రిటైర్మెంట్ పదవి ఎవరికి ఉందంటే పిరమిడ్ మాస్టర్కి. పదవి విరమణ లేని పదవి ఎవరిది అంటే పిరమిడ్ మాస్టర్ పదవి. అది నాకు కావాలి అని నేను పిరమిడ్ కట్టాలి అనుకున్నాను. అంతే. ఆ రోజు ఆ క్షణాన్ని కట్టాలి అనుకున్నానండి. ఐదు సెంట్ల స్థలంలో twenty five by twenty five pyramid కింద హాలు కట్టాను. మనకి ఇటు వెనక డబ్బులుండి కాదు, అలా అని మన ఎక్కడ డొనేషన్ అడిగింది కాదు. ఎలా కట్టామంటే అది అద్భుతం అంతే, అది ఒక మిరాకిల్. బంగారం బ్యాంకులో పెట్టేసాం, పిల్లల ఎఫ్డీలు తీసేసాం. మా కోసం నష్టాల్లో ఉన్న కంపెనీ లాభాల్లోకి తిరిగి అట్లా ఎన్నో అద్భుతాలు జరిగినాయి. ఇవన్నీ మనం ఈ బాహుబలి సినిమా లాంటి సినిమాలో చూసి టికెట్లు కొని లైన్లో నుంచొని ఆహా ఓహో అని క్లాస్ కొట్టొస్తాం. కానీ ధ్యానం మనం చేస్తే, ఉన్నతమైన ఆలోచన మనదైతే ఇలాంటి అద్భుతాలని మన జీవితంలో మన స్వానుభవంతో మనం చూస్తామండి. అందుకని ఉన్నతమైన ఆలోచన చేద్దాం, ఒక లక్ష్యాన్ని పెట్టుకుందాం. ఒక మన ద్వారా ఒక పిరమిడ్ రావాలి, లేదా మన ద్వారా ఒక ర్యాలీ జరగాలి, మన ద్వారా పది మంది ధ్యానంలోకి రావాలి, మన ద్వారా పది మంది శాకాహారులుగా మారాలి. మన మనసులో ఏది ఉందో అది ఒక ఆలోచన చేద్దాం, అది సాకారం అవుతుంది. తను పిరమిడ్ కట్టాలనుకుంది, కట్టేసింది, అనుకుంది అంతే. ఎవరు వస్తారో తనకు సంబంధం లేదు, ఎవరు సాయం చేస్తారో లేదు, చేసే వాళ్ళని ఆల్రెడీ నేచర్ క్రియేట్ చేసే ఉంటుంది. అలాగే తను స్టార్ట్ చేసిన తర్వాత క్రమంలో కొంతకాలానికి ఆ పిరమిడ్ కాస్త ఆగిపోయి అసలు ఈ పిరమిడ్ వద్దని వాళ్ళ నాన్నగారు గొడవ చేశారు. కానీ చివరికి ఆయనే దగ్గరుండి ఆయన చేతుల మీద పూర్తి చేయడం జరిగింది. ఇది కదా మిరాకిల్. మరి ఆ ఆగిపోయిన సమయంలో తనకి నేనున్నానంటే ఒక తోడబుట్టిన వాడిలాగా మరి నాగేశ్వరరావు గారి స్వామి మరి వెన్నుంటి వచ్చారు. ఒక రెండు మాటలు మాట్లాడండి స్వామి. మీ సపోర్ట్ ఒక ఆడపిల్లకి ఒక సపోర్ట్, ఒక మంచి పనికి, ఇది ఆషామాషి కాదండి. ఒక ఊరు కాని ఊరు వస్తే ఒక ఆడపిల్లకి ఎంత సపోర్ట్ ఇచ్చారో నేను ఆయన చూసి నేర్చుకున్నాను, ఎలా సపోర్ట్ ఇవ్వాలో నేర్చుకున్నాను.
ఇది పిరమిడ్ కట్టడం అనేది ఆమె సంకల్పం. ఆ అమ్మ నిజంగా ఇరవై నాలుగు గంటలు పిరమిడ్ కట్టాలనే కోరికే ఆమెది. ఆ కోరికే సంకల్పం నెరవేరింది. అంతేగాని ఇక మనమందరం చేసేది ఆమె ఇష్టానికి అనుకూలంగా మనం ముందుకెళ్ళడమే అవుతుంది తప్ప తను ఇష్టంగా చేసుకున్నది. ఇట్లా చాలామంది, మనమే కాకుండా నేనే కాకుండా చాలామంది చాలా హెల్ప్ చేసిండ్రు. ఎవరు వీలైనంత వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఆమె రుణంగానే ఉంటుంది, రుణపడే ఉంటుంది. Thank you అమ్మ.
హైదరాబాద్ మాస్టర్, ఇంకో గ్రేట్ మాస్టర్ సురేష్ గారు. ఎక్కడ సురేష్ గారికి ఒకసారి welcome చెప్దాం.
ఎక్కువ ధ్యానం చేయను మేడం.
అయితే మైక్ లాగేసుకుంటా. కాదు, ఒక్క నిమిషం. ధ్యానం.